శ్రీ లొంకరామేశ్వర శ్రీ లొంకరామేశ్వర స్వామి. మిత్రుండు స్నేహితుడు పొత్తంబై పుస్తకమై హితమున్ ఉద్బోధించు మంచి బోధిస్తాడు. సంవిత్తంబై ఆర్జించిన ధనంలా ఒక కార్యసాధనమునన్ కార్య సాధనలో వెల్గొందు తోడ్పడతాడు. మిత్రుండు స్నేహితుడు స్వాయత్తంబైన స్వాధీనంలో ఉన్న కృపాణమై కతిలా హరిలన్ అరిలన్ శత్రువులను ఆహరించున్ మిత్రుండు మిత్రుడు సంహరిస్తాడు. ప్రోచిత్తంబై నిండైన మనసులా తగన్ మిక్కిలి తగినట్టుగా సుఖమిచ్చు సుఖాన్ని ఇస్తాడు. ఓ లొంకరామేశ్వర, మిత్రుడైన వాడు పుస్తకం మాదిరిగా మిక్కిలి నేర్పుతో మంచిని బోధిస్తాడు. కార్యసఫలతలో విలువైన ధనం వలె ఉపకరిస్తాడు. శత్రునాశనంలో స్వాధీనమైన కత్తి వలె సహాయపడతాడు. నిండు మనస్సై సుఖాన్నిస్తాడు.